Good morning friends, మీ Ashmoji channel Ashok. Jeff Bezos మీ అందరికీ తెలుసు, అమెజాన్ అధినేత, అలాగే బ్లూ ఆరిజిన్ అంటే అంతరిక్షానికి ర్యాకెట్లు పంపించేదానికి ఒక అధినేత, అలాగే వేల కోట్ల కాదు సారీ లక్షల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి, ప్రపంచ ధనికుల్లోనే రెండో వాడు, అప్పుడప్పుడు ఫస్ట్ ప్లేస్ కూడా వచ్చాడు. ఆయన జెఫ్ బెజోస్ గురించి మనం మాట్లాడుకుందాం. జెఫ్ బెజోస్ వయసు 62 సంవత్సరాలు. ఇప్పుడు ఆయన మూడో పెళ్లికి సిద్ధమైపోయాడు, పెళ్లి చేసుకున్నాడు. లారీ సాంచెజ్ అనే ఒక స్కూల్ టీచర్గా పనిచేసామని ఇతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇతను చేసుకునింది మూడో పెళ్ళి. అయితే ఇప్పుడు ట్రెండ్ సెట్టర్ ఏంటంటే జెఫ్ బెజోస్కి అయిన పెళ్లి ఖర్చే 450 కోట్లు. అంగరంగ వైభవంగా ఇటలీలోని వెనిస్ నగరంలో ఈయన లారీ సాంచెజ్ని పెళ్లి చేసుకున్నాడు. ఈ లారీ సాంచెజ్ ఏంటంటే పెళ్లికి ముందు బ్లూ ఆరిజిన్ రాకెట్లో అంతరిక్షంలోకి కూడా వెళ్ళి వచ్చింది. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ మొదలైంది. మెట్టకేలకు ఇంతకుముందు చేసిన పెళ్లికి విడాకులు ఇచ్చేసి జెఫ్ బెజోస్ గారు లారీ సాంచెజ్ను పెళ్లి చేసుకున్నారు. అదే విచిత్రం ఏంటంటే వీళ్ళిద్దరూ వెనిస్ నగరంలో ఫోమ్ పెళ్లిని చేసుకున్నారు. ఫోమ్ అంటే వాటర్లో ఫోమ్ను తయారు చేసి ఆ ఫోమ్లో జలకాలు ఆడుతా వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకున్నారు. ఇది ఈ ఫోమ్ పెళ్ళి, ఫోమ్ మ్యారేజ్ ట్రెండ్ సెట్టర్ అనేది ఇది ఫస్ట్ టైం, ఏ కోటీశ్వరుడు కూడా ఇప్పుడు దాకా చేసుకోలేదు. వీళ్ళు విచిత్రంగా ఆలోచించి దీన్ని చేసుకున్నారు. అయితే ఈ పెళ్ళికి మన ఇండియా తరఫున ముఖేష్ అంబానీ కానీ, ఆనంద్ మహీంద్రా, అలాగే హాలీవుడ్ హీరోయిన్స్, యాక్టర్స్ అందరూ కూడా, అంటే కోటీశ్వరులందరూ కూడా, ప్రపంచంలోని కోటీశ్వరులందరూ కూడా ఈ పెళ్ళికి హాజరయ్యారు. ఈ పెళ్ళికి ప్రత్యేకంగా ఆహ్వానితులను అక్కడ తీసుకుని వెళ్ళడానికి జెట్ ప్లేన్లు, సుమారు 200 జెట్ ప్లేన్లు, సీ ప్లేన్లు అంటే సముద్రంలో అవి కానీ, అలాగే పెద్ద పెద్ద షిప్పులు కానీ వేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి అక్కడ తీసుకుని వెళ్ళారు. అలాగే లారీ సాంచెజ్ వాడే గౌనే సుమారు 15 కోట్లు. తన గౌనును ప్రత్యేకంగా డిజైన్ చేయించారు. పాతకాలంలో అప్పుడు ఉన్న ఇంగ్లాండ్ మహారాణి వేసుకున్న గౌనుని ప్రేరణగా తీసుకుని ఈమె గౌనుని తయారు చేయించింది. ఈమె గౌనుని తయారు చేసిన తర్వాత జెఫ్ బెజోస్ గారు ఆ గౌనుని పెళ్లికి ముందే చూడాలని చెప్పి చాలా ప్రాధేయపడ్డారంట. కానీ దానికి లారీ సాంచెజ్ ఒప్పుకోలేదు. నువ్వు ఆ గౌనుని పెళ్లిలోనే చూడాలి, ఇదే నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పింది. దానికి ఇద్దరు అంగీకరించుకొని చివరికి పెళ్లిలోనే ఆ గౌను చూశారు. ఆ గౌను గురించే ఇప్పుడు హాలీవుడ్, టాలీవుడ్లో కూడా ఫ్యాషన్ మోడల్లో కూడా పెద్ద ట్రెండ్ సెట్టర్ అయింది. ఈ విధంగా జెఫ్ బెజోస్ మూడో పెళ్లి దిగ్విజయంగా 450 కోట్లతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. ఇక ఈ లారీ సాంచెజ్ జెఫ్ బెజోస్ల కాపురం ఎన్నాళ్ళ ముచ్చట అనేది మనం తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రోజులు హాలీవుడ్లో కానీ ఈ పెద్ద పెద్ద కోటీశ్వర్లు కానీ ఎక్కువ రోజులు కలిసి ఉండలేరు. కానీ మన యాష్మోజీ ఛానల్ తరఫున లారీ సాంచెజ్ జెఫ్ బెజోస్లు హ్యాపీగా కలిసి చివరి వరకు ప్రయాణం సాగించాలని కోరుకుంటూ మీ యాష్మోజీ ఛానల్ అశోక్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.